మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక మార్నింగ్ న్యూస్కు వచ్చేసరికి నిన్న మార్నింగ్ న్యూస్లో నిన్న గాంధీ భవన్లో 42% రిజర్వేషన్కు సంబంధించి బీసీ కులాలకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సామాజిక బహిష్కరణ కేసీఆర్ను చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి ఒక్కరి కులం ఆధారంగా తీసుకున్నటువంటి సర్వేలో పాల్గొని కేసీఆర్ను సామాజిక బహిష్కరణ చేయాలి. మోడీ కూడా కన్వర్టెడ్ బీసీనే, మోడీకి కూడా బీసీలపై ప్రేమ లేదు. 42% రిజర్వేషన్కు సంబంధించి మేము పూర్తి స్థాయిలో కష్టపడి కులగణన చేశాం, దేశం మొత్తం కులగణన చేయాలి. అదేవిధంగా 42% రిజర్వేషన్కు సంబంధించి కేంద్రంకు పంపిస్తున్నటువంటి జీవో కాపీని కేంద్రం అప్రూవల్ ఇవ్వాలి అని చెప్పి మోడీ కూడా బీసీలపై సవతి ప్రేమ కాకుండా, కపట ప్రేమ కాకుండా నిజమైన బీసీ, నికాసైన బీసీ అయ్యేది ఉంటే 42% రిజర్వేషన్ ఇవ్వాలని. అదేవిధంగా కేసీఆర్ ఈ మధ్యలో నేను కొడితే బలంగా ఉంటుంది, నేను కొడితే ఎలా ఉంటుందో నాకే తెలియదు, ఆడు ఈడు చెప్పడమే తప్ప నాకే తెలియదు అని ఏదో మహేష్ బాబు డైలాగ్ కొడితే, అరే నాయనా నువ్వు కొట్టుడు తర్వాత ఒకవేళ నువ్వు కొట్టే పరిస్థితే కనుక వచ్చేది ఉంటే ఒక నిబద్ధత గల తండ్రిగా, ఒక నిబద్ధత గల రాజకీయ పార్టీ వ్యవస్థాపకునిగా, ఒక నిబద్ధత గల పార్టీ అధ్యక్షుడిగా తప్పులు చేస్తున్న నీ కొడుకును క్లబ్బు పబ్బు గబ్బు క్లబ్బు అంటూ తప్పుడు పద్ధతుల ద్వారా తప్పుడు నాయకత్వంతో వ్యవహరిస్తున్నటువంటి నీ కొడుకును చెంప మీద రెండు కొట్టు. అదేవిధంగా ఒక తండ్రి ఏ విధంగా మెదలాలో ఆ విధంగా నువ్వు నీ బిడ్డను మందలించు. అటువంటి అప్పుడే సారా దందా, లిక్కర్ దందా, లిక్కర్ రాని అన్న పదాల జోలికి వెళ్లకుండా ఉంటుంది. లేకపోతే బిజినెస్లు, కలెక్షన్స్, కమిషన్స్ అంటూ రియల్ ఎస్టేట్ తోటి చెట్టా పట్టాలు వేసుకొని రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దిగజార్చిన నీ అల్లుని నాలుగు దెబ్బలయ్యి అబద్ధాలతో నిత్యం పూట గడుపుతున్నటువంటి నీ కుటుంబానికి నిజాలు మాట్లాడమని రెండు దెబ్బలు గట్టిగా అయ్యి నువ్వు నిజంగానే గట్టిగా కొడితే ఆ పని చెయ్యి, అంతేకాని ప్రజలను ఏమార్చే ప్రయత్నం చెయ్యకు అని చెప్తా ఉన్నాడు. దానికి సంబంధించి మోడీ the converted BC 2002 వరకు ఆయనది ఉన్నత కులమే, సీఎం అయ్యాకే మోడీ కులాన్ని బీసీలో కలిపారు. ఆయన కులం గురించి నేను ఆషామాషిగా చెప్పడం లేదు, అన్నీ తెలుసుకునే మాట్లాడుతున్నా. తెలంగాణకు నిధుల కేటాయింపు కోసం మోడీపై యుద్ధం ఎందుకు యూత్ కాంగ్రెస్ సిద్ధం కావాలి. బీసీలను మోసం చేసేందుకు కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో కేడీ అయిన కేసీఆర్ యత్నం చేస్తా ఉన్నారంటున్నారు. తెలంగాణలో జీవించే హక్కు కేసీఆర్ కు లేదు. సామాజిక సర్వేలో పాల్గొని వారిని సామాజిక బహిష్కరణ చెయ్యాలి. ఆయన లాంటి వారు బలిసి కులగణలో పాల్గొనలేదు. బీసీ ఈ గ్రూప్ కింద 4% రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ముస్లిం లెక్కలు కూడా తీసాం. గాంధీ భవన్ లో కులగణన వర్గీకరణ ప్రజెంటేషన్ లో సీఎం రేవంత్ రెడ్డి. ఇకపోతే నిర్దేశిత టైంలో నిర్మాణాలు పూర్తి కావాలి, స్థల సేకరణ అనుమతులపై దృష్టి సారించాలి, జిల్లా కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పర్యటనలు చేయాలి. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కు సంబంధించి 105 నియోజకవర్గాల్లో 2 సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో young India international schools working లోకి రావాలి, 10 రోజుల్లో నివేదిక అందజేయాలని సిఎస్ కు ఆదేశం. ఇకపోతే యూత్ కాంగ్రెస్ కు సంబంధించి ఈ రాష్ట్రంలో పెద్ద నాయకులుగా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి అయినా, చంద్రబాబు నాయుడు అయినా, కేసీఆర్ అయినా యూత్ కాంగ్రెస్ నుంచే మొదలు పెట్టారు. నేనైనా యూత్ కాంగ్రెస్ అనేది ఒక బలమైన ప్రబలమైన రాజకీయ శక్తిగా ఉన్నటువంటి యూత్ కాంగ్రెస్ ను నిర్వీర్యం చేయొద్దు. యూత్ కాంగ్రెస్ కు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పూర్తి స్థాయిలో ప్రజల అందుబాటులో ఉండి ఫోటోలు కటౌట్లు పెట్టినంత మాత్రాన, ఫోటోలు ఫ్లెక్సీలు కటౌట్లు పెట్టినంత మాత్రాన పదవులు రావు. పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండి పార్టీకి సంబంధించిన కార్యక్రమాలను ప్రజల మధ్యకు తీసుకెళ్లి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అనుసంధానకర్తలుగా ఉన్న వారికి పిలిచి పదవులు ఇస్తాం. అంతేకాని ఇంట్లో కూర్చుండబెట్టి డిన్నర్లు ఇచ్చడం, లేకపోతే రోడ్ల మీద ఫ్లెక్సీలు కట్టడం, లేకపోతే వచ్చినప్పుడు జెండాలు వేసుడు, దండాలు పెట్టుడు చేస్తే పదవులు రావు అని రాష్ట్ర గవర్నమెంట్, రాష్ట్ర కార్యవర్గం చెప్తా ఉంది. ఇకపోతే the spinal con of Telangana Sridhar Babu గారు, తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముకగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న ఢిల్లీలో కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారిని, the industrial ministry of central BJP కేంద్ర వాణిజ్య ఇండస్ట్రియల్ మినిస్ట్రీ పీయూష్ గోయల్ గారిని కలిసిన సందర్భంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముకగా పనిచేస్తూ ఇండస్ట్రీ మినిస్ట్రీగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏఐని, స్పోర్ట్స్ యూనివర్సిటీని, స్కిల్ యూనివర్సిటీని, అదేవిధంగా ఓవైపు పరిశ్రమలు, మరోవైపు పాఠశాలలు, ఓవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం అన్న విధంగా పూర్తి స్థాయిలో రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న ఇండస్ట్రీ మినిస్ట్రీ పీయూష్ గోయల్ కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. వారికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలపై పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వడంతో పాటుగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మీరు భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్రాన్ని కన్నబిడ్డలా చూసుకోవాలని చెప్పి వారిని కలవడం జరిగింది. కలిసి వారితో ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన విషయాలను మనం చూద్దాం ఇప్పుడు.
National Industrial Corridor Development Corporation కు జహీరాబాద్ నోడ్ అభివృద్ధికి సహకరించాలని, జహీరాబాద్ నుంచి ముంబై టు ఢిల్లీ మధ్యలో ఏదైతే కారిడార్ నిర్మించాలని, దాంతో పాటుగా ఎక్స్పో 2025 సదస్సు భారతదేశ వ్యాప్తంగా ఫిబ్రవరి 25, 26, 27 తేదీల్లో జరగనున్న ఎక్స్పో ఇంటర్నేషనల్ సదస్సుకు సంబంధించి తెలంగాణలో భాగస్వామ్యం కావాలని, తెలంగాణ వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి వాటికి రావాలని, కరీంనగర్ జిల్లాలోని రుక్మాపూర్ జనగాం జిల్లా స్టేషన్ కు సంబంధించిన గన్పూర్ మెగా లెదర్ పార్క్ అభివృద్ధికి సహకరించాలని, రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించేందుకు తీసుకుంటున్న చర్యలను కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వివరించారు. బయో ఏషియా 2025 సదస్సుకు హాజరు కావాలని, తెలంగాణ రాష్ట్రాన్ని ఆ సీత కన్నుతో కాకుండా ఫెడరల్ స్ఫూర్తితో చూడాలని విన్నవించడం జరిగింది. దాంతో పాటుగా దుద్దిల్లా శ్రీనుబాబు గారు మంథని నియోజకవర్గ యువతకు ఆదర్శంగా ఉంటూ నిన్న సహకార సంఘ డైరెక్టర్ల పదవీ కాలం ముగుస్తున్న తరుణంలో, అంటే నిన్ననే మళ్ళీ 6 నెలలు పొడిగించారు. అంతకన్నా ముందు శ్రీనుబాబు గారు, దుద్దిల్లా శ్రీనుబాబు గారు పర్యటన చేసి సహకార సంఘం ప్యాక్స్ డైరెక్టర్లను మీ సేవలు అమోఘం అని చెప్పి నిన్న వారిని శాలువాలతో సత్కరించారు. వారు కూడా నిన్న ఆ విజువల్స్ ని మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. మంథని సింగిల్ విండో చైర్మన్ కూడా సత్కరించారు. అదే విధంగా దానికి సంబంధించిన విజువల్స్ ని మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. మంథని మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఐలి ప్రసాద్, అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ సీనన్న, అదేవిధంగా సింగిల్ విండో అధ్యక్షులు, అదేవిధంగా మాజీ నాయకులు, రామగిరి మంథని మండలాలకు సంబంధించిన నాయకులు. ఇకపోతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న దీప్ దాస్ మున్షి మీద ఆరోపణలు వెల్లువెత్తిన వేళ దీప్ దాస్ మున్షిని తొలగించిన ఏఐసిసి అధిష్టానం, KC Venugopal general secretary AICC నిన్న కొత్త ఉత్తర్వులు జారీ చేశారు. మీనాక్షి నటరాజన్ అత్యంత పారదర్శకంగా, అత్యంత వేగంగా మన జాతీయ రాజకీయాలు ప్రభావితం చేసేటువంటి రాజకీయ నాయకురాలుగా పేరున్నది. మీనాక్షి నటరాజన్ ను దీపాదాస్ మున్షి ఆ స్థానంలో నియమించారు. జార్ఖండ్ ఇన్ఛార్జిగా మాజీ ఐఏఎస్ కొప్పుల రాజు నియమించినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి విజువల్స్ మీనాక్షి నటరాజన్. ఓకే, ఇకపోతే భారతదేశానికి సంఖ్యలేసి, కాళ్లకు చేతులకు సంఖ్యలేసి ట్రంప్ ఇండియాకు భారతదేశ అమెరికా వలసదారులను తీసుకొస్తా ఉంటే మోడీ అక్కడికి వెళ్ళి చెక్క భజన చేసి మెచ్చుకొని వస్తా ఉన్నారు. ఓవైపు చెక్క భజన చేసినప్పటికీ ఒకవైపు దోస్త్ మేరా దోస్త్ దిల్ మే మేరా దోస్త్ అని అనుకున్నప్పటికీ కూడా భారతదేశంపై టారిఫ్లు విధిస్తున్నాడు ఆమె దోస్తు. కానీ మనం తిరిగి విధిస్తలేము. ఎట్లా? ఇంకా మనం 1947 ఆలోచన చేస్తే ఎట్లా? వాళ్ళు మన మీద శిక్ష వేస్తా ఉంటే, శిక్షలు వేస్తా ఉంటే మనం ఉల్టా తిరిగి వేయాలి కదా, టారిఫ్లు మనం కూడా విధించాలి కదా. ట్రంప్ పై టారిఫ్లకు భయపడుతున్న మోడీ ఏం యుద్ధ విమానాలు కావన్నా? ఎట్లయినా వేసారు. నేడు ఇండియాకు 119 మంది వలస అక్రమదారులు రాత్రికి అమృత్సర్ చేరుకునే అవకాశం. రేపు రానున్న మూడో విమానం. విమానాల మీద మనోళ్ళకు సంఖ్యలేసి బేడీలేసి చెడ్డీల మీద తీసుకొస్తా ఉన్నారు మోడీ సాబ్. భారతదేశానికి సంఖ్యలేసి కుక్కల వ్యాన్ల తీసుకొచ్చినట్టు యుద్ధ విమానాలలో తీసుకొచ్చి పంజాబ్లో వారేసిపోతా ఉన్నారు. మీరు అక్కడ కుర్చీలు చదురుకుంటా, షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటా, వాళ్ళ పిల్లలకు బహుమతులు ఇచ్చుకుంటా, నవ్వుకుంటా రోజా అడ్వర్టైజులు ఇస్తా ఉన్నారు. భారతదేశం ఇటువంటి ప్రధాని దొరికిండు. ఇంకేంటిదే? ఓవైపు ప్రధానిపై ప్రశంసలు, మరోవైపు భారతదేశంపై సుంకాలు. ప్రధాని మోడీని ప్రశంసిస్తూ భారతదేశంపై చెత్త బుట్ట బారేస్తా ఉన్నాడు, చెత్త విశ్లేషిస్తూ. ఏదేస్తే నాకు మాత్రం సూట్ వేసింది కదా అని అనుకుంటా ఉన్నారు. అధునాతన F-35 fighter జెట్లు ఇస్తామని ఆఫర్. ఎవరికి కావాలి అధునాతన ఫైటర్ జెట్లు? దేశం ఫైటర్ జెట్లు ఉంటేనో, యుద్ధ విమానాలు ఉంటేనో, రాకెట్ లాంచర్లు ఉంటేనో అభివృద్ధి చెందది మోడీ సాబ్. ఈ దేశంలో 13 కోట్ల మంది ఒక్క పూట తిండి కోసం బాధపడతా ఉన్నారని వరల్డ్ జాతీయ ఆహార భద్రతా సంస్థ చెప్తా ఉంది. ఈ దేశంలో లక్షల కోట్ల సంపద ఉన్న శాతం 2% 3% ఉంది. దేశ జనాభా బిలో పావర్టీ లైన్ దాటితే మనం ఏ ఓడి మీదకో, మనము ఎవరి మీదకి కవ్వించే చర్యలు చేయం, మనం ఎవరి మీదకి పోము. అది భారతదేశ సంవిధానం కాదు. యుద్ధ విమానాలు మాకు అవసరం లేదు. ఈ దేశంలో జరుగుతున్న ఆకలి పోరాటానికి సంబంధించి ఈ దేశ భవిష్యత్తును మార్చే ప్రయత్నం చేయండి. మీకు షేక్ హ్యాండ్ ఇచ్చి భారతదేశాన్ని ఎడమ చేత్తో తోటేస్తే మీరు షేక్ హ్యాండ్ ఇవ్వకండి. దేశమే ఫస్ట్, తర్వాతే ట్రంప్ అనే నినాదం తీసుకురండి. ఓకే, what is Adani అవినీతి వ్యక్తిగత వ్యవహారమా? ఇండియాలో దానిపై నోరు మెదపరు ప్రధాని మోడీ తీరుపై కాంగ్రెస్ నేత రాహుల్ ఫైర్. అదానీ అవినీతిని ప్రధాని మోడీ దాచిపెడుతున్నారని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ శుక్రవారం ఎక్స్ వేదికగా విమర్శించారు. అవినీతిపై ఇండియాలో ప్రశ్నిస్తే నిశ్శబ్దంగా ఉంటారని, విదేశీ గడ్డపై ప్రశ్నిస్తే వ్యక్తిగత వ్యవహారం అంటూ సర్ది చెప్పుకుంటారని పేర్కొన్నారు. దేశ సంపదను దోచేస్తుంటే వ్యక్తిగత వ్యవహారంలా కనిపిస్తుందా మోడీ సాబ్?
ఆ రైతు కమిషన్ అవసరమా? కొత్తగా ఇది ఏం చేస్తుంది? వ్యవసాయ శాఖకు, వ్యవసాయ మంత్రిత్వ శాఖ అనుకుంటా, వ్యవసాయ శాఖకు రైతు కమిషన్ కు మధ్యలో పచ్చగడ్డేస్తే బగ్గుమంటా ఉన్నదట. వ్యవసాయ శాఖ రైతు కమిషన్, రైతు కమిషన్ ఈ మధ్య ధరణిపై రిపోర్ట్ చేసింది. అదేవిధంగా సన్నాలపై బోనస్, అదేవిధంగా అన్ని రకాల పంటలకు, మేలు రకాల పంటలకు ధరణిలో ఏం చేయాలనే దానిపై ఒక రిపోర్ట్ తయారు చేస్తుంది. కానీ వ్యవసాయ శాఖ ఏమంటుంది, మేము చెప్పినట్టు వినాలే, నువ్వు కొత్తగా చేసేది ఏందని ఇలా అంటారు. నువ్వేదే నాకు చెప్పేది, మేము చేసిందే నువ్వు చేయాలని వీళ్ళంటారు. ఇద్దరి మధ్యలో లొల్లి, రెండింటి మధ్య కొరవడిన సమన్వయం, కమిషన్ పై డిపార్ట్మెంట్ వివక్ష, నిధులు, సిబ్బంది, వేతనాలు లేక సభ్యుల విలవిల, గొంతమ్మ కోరికలు కోరవద్దని ఎదురు ప్రశ్నలు, జిల్లా పర్యటనతో హడావుడి చేస్తున్నారని విమర్శలు. సీఎం ఢిల్లీ పర్యటన శుక్రవారం రాత్రి హుటాహుటిన ప్రయాణం, పార్టీ ప్రభుత్వ ప్రోగ్రామ్స్ పై హైకమాండ్ తో చర్చ, కులగణన రీసర్వే, చట్టబద్ధత, స్థానిక ఎన్నికలు వాయిదా, పిసిసి కార్యవర్గం నామినేటెడ్ పోస్టులపై భర్తీపై డిస్కస్ చేసే ఛాన్స్, మంత్రివర్గ విస్తరణ సైతం చర్చకు అవకాశం. సైంటిఫిక్ సాగుపై నిర్లక్ష్యం, గత 10 ఏళ్లలో పట్టించుకొని బీఆర్ఎస్ సర్కార్ రాష్ట్రంలో రికార్డు స్థాయిలో వరి ఉత్పత్తి, రాష్ట్ర తలసరి ఆదాయం 3.56 లక్షలు, ఐకేపీల ద్వారా ఆర్గానిక్ సాగును ప్రోత్సహించాలి, పంపు సెట్లను సోలార్ గా అప్డేట్ చేయించాలి. నాబార్డ్ స్టేట్ ఫోకస్ పేపర్ ఆవిష్కరణలో deputy CM Bhatti Vikramarka. NABARD state programme state focus దాంట్లో మంత్రి తుమ్మల, అదేవిధంగా భట్టి విక్రమార్క పాల్గొనడం జరిగింది. అక్కడ నుంచి స్టేట్ బ్యాంకర్స్ కి, రాష్ట్ర స్థాయి బ్యాంకర్స్ కి డ్రిప్ ఇరిగేషన్ కు రైతులకు మీరు సబ్సిడీ రుణాలు ఇవ్వండి, ప్రభుత్వం సహకరించండి అని నిన్న బ్యాంకర్స్ కు చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. బండి రాహుల్ గాంధీది ఏ కులం ఏ మతం, జనపద్ నుంచే చర్చలు మొదలు పెడదాం, బీసీ రిజర్వేషన్ ఇష్యూ దారి మళ్లించేందుకు కాంగ్రెస్ ప్రయత్నం, కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్. అప్పుడప్పుడు పాపం సంజయ్ జోక్ చేస్తాడు, అప్పుడప్పుడు అంటే అప్పుడప్పుడు గజనీ అయితే సంజయ్ సాబ్, రాహుల్ గాంధీ దేశమంతా కులగన్న జరగాలి, జనగన్న జరగాలి అని తిరుగుతా ఉన్నాడయా, తప్పుదారి పట్టించుడికి ఎందుకంటాడు? నువ్వు రాహుల్ గాంధీ కులాన్ని అడుగు, మతాన్ని అడుగు, అభ్యంతరం లేదు, కానీ తప్పుదారి పట్టించేది మీరు. సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు మీరు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులగన్న చేస్తే అది చెయ్యొద్దు అని. అలా మీరు రాహుల్ గాంధీ అంటే ఎట్లా జోక్ చేస్తాడు సంజయ్ అన్న, జోక్ అప్పుడప్పుడు. ఏం నడుస్తా ఉంది?
ఓకే, 60% కరెంటు కొండే రాష్ట్రంలో ప్రతిరోజు డిమాండ్ 300 మిలియన్ యూనిట్లు, ఉత్పత్తి మాత్రం 115 మిలియన్ యూనిట్లు. వచ్చే 3 నెలల్లో పీక్కు చేరనున్న డిమాండ్ యూనిట్కు 10 నుంచి 20 దాకా పెట్టి కొనాల్సి వస్తుంది. 3,000 కోట్ల దాకా అదనపు భారం పడుతుందని అంచనా. గత 10 ఏళ్లలో సొంత విద్యుత్ కేంద్రాలను పూర్తి చేయలేకపోవడంతో పరిస్థితి. 10 సంవత్సరాలు వాళ్ళు చేయలేదు సార్, కానీ ఇక ఇప్పటికైనా మనం చేయాలి కదా. మనమన్నా రాబోయే తరాలకు అవసరమయ్యే 2030కి ఎంత ఉత్పత్తి అవసరం ఉంటుందో అంత ఉత్పత్తి ఉత్పాదకతను మనం పెంచాల్సిన అవసరం ఉన్నది. న్యూస్ లేనట్టుంది ఇవాళ. మార్నింగ్ న్యూస్ చూస్తున్న మిత్రులందరికీ మరొక మారు మా యొక్క విన్నపం, మార్నింగ్ న్యూస్ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 సేవ్ చేసుకోండి. Thank you, thank you yes, thank you.